గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అప్పుడే మొదలైపోయినాయండి. చూసారా, కోడి పందాలే కాదు ఎడ్ల పందాలకు కూడా ఎంత క్రేజ్ ఉందో. ఈ ఎడ్ల బండి పోటీలు రంగంపేట మండలంలో ఉన్న వడిశలేరు గ్రామంలో నిర్వహించారు. ఈ పోటీలు గన్ని సత్యనారాయణమూర్తి గారు వర్ధంతి సందర్భంగా గన్ని భాస్కర్రావు గారు జిఎస్ఎల్ చైర్మన్ గారు ఈ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలు రెండు విభాగాలుగా ఉంటాయి. ఫస్ట్ విభాగం వచ్చి సీనియర్ విభాగం. ఇందులో 18 ఎడ్ల బండ్లు పోటీ పడ్డాయి. వీళ్ళు 1500 మీటర్ల రేంజ్లో పాల్గొంటారు. నెక్స్ట్ వచ్చి జూనియర్ విభాగం. ఇందులో 45 ఎడ్ల బండ్లు పోటీ పడ్డాయి. వీళ్ళు 1000 మీటర్ రేంజ్లో పాల్గొంటారు. ఇప్పుడు మనం చూస్తున్న ఎడ్ల బండి పోటీలో పాల్గొంటుంది. దీనికోసం ఎద్దులను అన్ని రెడీ చేస్తున్నారు. ఈ పోటీలు రాష్ట్ర స్థాయి పోటీలు అండి. ఇందులో మనకి శ్రీకాకుళం, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, విశాఖపట్నం మన జిల్లాలో ఎద్దులు కూడా చాలా ఎద్దులు పోటీ పడ్డాయి. ఈ పోటీలు ఎలా నిర్వహిస్తారంటే, ముందుగా ఒక బండిని స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉంచుతారు. ఇది 1000 మీటర్స్ వెళ్ళి రావాలి. అలా 45 బండ్లు ఒకటి తర్వాత ఒకటి వెళ్ళి వస్తాయి. ఇందులో ఏ బండి అయితే తక్కువ టైంలో వస్తుందో వాళ్ళు విజేతలుగా నిలుస్తారు. మరి చూడండి ఎద్దులు ఎలా పరిగెడతాయో. ఈ పాయింట్ వచ్చేసి జడ్జెస్ పాయింట్. ఇక్కడ పోటీలు మొత్తం క్లియర్గా చూస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి ఎడ్ల బండలు పరిగెట్టే ట్రాక్. ఇది 1000 మీటర్స్, 1500 మీటర్స్ లాంగ్ ఉంటుంది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు. చూడండి మరి ఎడ్లు ఎలా పరిగెడతాయో. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వ్యూవర్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఎద్దు మళ్ళీ స్టార్ట్ అయ్యి రిటర్న్ అవుతూ ఉంది. నేను మీకోసం టర్నింగ్ పాయింట్ చూపిద్దామని ట్రాక్ మధ్యలో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇది ఎడ్ల బండి ఏ టైంలో రావచ్చు కాబట్టి నేను కొద్దిగా ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఎడ్ల బండి టర్న్ పాయింట్. ఇక్కడ ఎడ్లు టర్న్ చేసుకుని మళ్ళీ ఆ బండిని స్టార్టింగ్ లైన్ దగ్గర తీసుకువెళ్ళాలి.
మాదాల సీను గాడాల తుమ్మల సత్యబాబు ధర్మం. అనపర్తి ఎమ్మెల్యే నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రవేశిస్తున్నారు ప్రాంగణంలోకి. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇదే లాస్ట్ అండి. సో అందువల్ల జనం మొత్తం వెయిట్ చేస్తున్నారు. అది ఏ టైంకి వస్తుందో చూద్దాం. ట్రాక్ దగ్గర జనం ఎక్కువ ఉన్నారు. ఇదే లాస్ట్ bullock cart race, wait చేస్తున్నారు. ఇదే లాస్ట్ లైను. ఇది వచ్చేస్తే కాంపిటీషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అందరూ వెయిటింగ్ దానికోసం.
చౌదరి గుమ్మలేరు 4 నిమిషముల 20.
మరి సంక్రాంతి సంబరాల్లో భాగంగానే మనం ఎడ్ల పోటీలు నిర్వహించుకోవడం కానీ, పశువులను ఆరాధించుకోవడం కానీ, ప్రకృతిని ఆరాధించుకోవడం కానీ ఇవన్నీ మనం నిర్వహించుకునేవాళ్ళం. ఇటీవల కాలంలో మారుతున్న సామాజిక పరిస్థితుల్లో అవన్నిటికీ మనం దూరంగా ఉంటున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం.
విన్నర్స్కి first prize bullet, second prize వచ్చి Honda Shine 125 cc, third prize వచ్చి Honda Shine 100 cc bikes అనేవి వాళ్ళకి ఇస్తూ ఉన్నారు.
4 పాయింట్లు. మహిళ పోటీల్లో ఫస్ట్, థర్డ్ మేము మా ఎడ్లే కొట్టినాయండి. ఇప్పుడు రెండో బహుమతి జూనియర్లో కొట్టామండి. సెకండ్ బహుమతి కొట్టలేదు, ఇంకా సెకండ్ బహుమతి డాక్టర్ గారు 4 బుల్లెట్లు పెడితే, 4 సంవత్సరాల నుంచి బుల్లెట్లు పెడితే 3 బుల్లెట్లు నేనే పట్టుకెళ్ళానండి. నేను కేవలం 5 జతలు ఎద్దులు మేపుతున్నామండి. మాకు సంవత్సరానికి 30 లక్షలు అవుతుందండి. కానీ ఈ బుల్లెట్ ముందు 30 లక్షలు తక్కువేనండి. డాక్టర్ గారి పందెం గురించే కేవలం మేము ఎద్దులు మేపుతున్నామండి. నేను రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్ర మొత్తం అన్ని పందాలు చూశానండి. కానీ ఇటువంటి పందెం ఎక్కడా చూడలేదండి. నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టడం, ఇక్కడ పందెం ఆడడం నాకు చాలా గర్వకారణంగా ఉందండి.
మా నాన్న చిన్నప్పుడు కొట్టేవాడు కానీ ఇప్పుడు నవ్వుతున్నాడండి, చదవలేదని. Thank you sir. మీలాంటి వారు ఇటువంటి పందాలు ప్రోత్సహిస్తూ ఉంటే రైతులు అందరూ చాలా ముందుకు వస్తారండి. లేదంటే ఈ కళ మొత్తం అంతం, మా పిల్లలు రారు. దయచేసి మీలాంటి వారు శ్రద్ధ తీసుకుని ఇలా పందాలు పెడతా ఉంటే మేము డిసెంబర్ నెల
తీసుకొస్తే వాళ్ళు కూడా అలవాటు అయిపోద్ది. నాకు అలవాటు లేదు, నేను అలవాటు చేస్తున్నాను కదా, నెక్స్ట్ టైం చేయండి.
Thank you sir.
ఈ పోటీకి యూస్ చేసే ఎడ్ల బండి అనేవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మన ఊర్లో ఎడ్ల బండి అయితే కొద్దిగా పొడవుగా ఉంటాయి, కానీ ఇందులో ఇద్దరు మనుషులు కూర్చున్న విధంగానే మాత్రం ఉంటాయి. అండ్ ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు వారి ఊరికి. మరెన్నో వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.